పార్వతీపురం మన్యం జిల్లా కురుపాం నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ పరిస్థితి మూడు చెక్కలు ఆరు ముక్కలుగా ఏర్పడుతుందని నియోజకవర్గంలోని ప్రజలు చెవులు కొరుక్కుంటున్నారు. టీడీపీ ఓటు బ్యాంక్ చాప కింద నీరులా పాకుతుందని, రోజురోజుకు తెదేపా అభ్యర్థి బలం రెట్టింపు అవుతుందని తెలుగుదేశం పార్టీ నాయకులు ప్రెస్ మీట్లు పెట్టి ప్రచారం చేస్తున్నప్పటికీ క్షేత్రస్థాయిలో ఆ పరిస్థితి మచ్చుకైనా కనపడడం లేదని అదే పార్టీ నాయకులు నిరాశపడుతున్నారని లోకల్ టాక్ నడుస్తోంది. కురుపాం నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ తోయక జగదీశ్వర్కి అభ్యర్థిత్వం ఖరారు చేసిన నుంచి ఆమెపై కొందరు తెరవెనక చూపించే వ్యతిరేకతను ఇప్పుడు బహిరంగంగానే చూపిస్తున్నారని ప్రజలు గుసగుసలాడుతున్నారు. తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకుడు, మాజీ గ్రంథాలయ చైర్మన్ దత్తి లక్ష్మణరావు, ఆయన అనుచర వర్గం నియోజకవర్గంలో జరిగే ఏ కార్యక్రమంలోనూ పాల్గొనకపోవడంతో నియోజకవర్గ ప్రజల గుసగుసలకు మరింత బలం చేకూరుతోంది. 2024 సార్వత్రిక ఎన్నికల్లో టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి వలన తెలుగుదేశం పార్టీ అభ్యర్థి గెలుపు సునాయాసంగా ఉంటుందని అధిష్టానం ఆశలు పెట్టుకున్నప్పటికీ కూటమిలోని వర్గపోరు రోజురోజుకు పెరుగుతూ అభ్యర్థి ఓటమికి చేరువ చేస్తోందని నియోజకవర్గంలో టాక్ పరుగులు పెడుతోంది.
కురుపాం నియోజకవర్గంలోని ప్రతి గడప నా పుట్టినిల్లు. 10 సంవత్సరాలుగా ప్రతిపక్షంలో ఉన్న, అధికార పక్షంలో ఉన్న పరీక్షిత్ రాజు, పుష్ప శ్రీవాణి ఒకేలాగున్నాం. ఈరోజు కురుపాం నియోజకవర్గంలో మీ సంతోషంలో, మీ కష్టంలో, కరోనా సమయంలో మీకు అండగా ఉన్నామని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈ కురుపాం నియోజకవర్గంలో
కానీ లోన్ పెట్టండి, పట్టుకుని వచ్చేది ఎక్కడ?
అక్కడే ఉంచు. ముత్యాలమ్మ గుడికి వెళ్ళొచ్చు.
అవతల వాడెవడని లెక్క చేయము, నీలో ధైర్యమే అన్న పరీక్షించుడే అన్నదమ్ములై కార్యకర్త.
మన గుర్తు జై జగన్, జై జగన్. ఏదమ్మా మన గుర్తు?
వచ్చేటట్టు కష్టపడండి. జై జగన్! మన గుర్తు, మన గుర్తు, మన గుర్తు.
బాత్రూమ్ ఉండేదండి పిల్లలకి అసలు. కానీ అంత మంచి స్కూల్ ప్రాంగణం కానీ, ప్రహరీ కానీ, పిల్లలకి ఫెసిలిటీస్ కానీ, ఇంత మారుమూల గ్రామం అయినా కూడా ఇంత డెవలప్ చేసి.